హలో అండి, chandrababu naidu గారి రాజకీయ విలువల గురించి, ఆయన రాజకీయాల్ని ఎంత హోందాగా నడుపుతారు అనేటువంటి విషయాల్ని ఆంధ్రజ్యోతి గాని ఈనాడు గాని చెప్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అంతగా రుచించదు, వాటిని వాళ్ళు నమ్మరండి. ఎందుకనంటే వాళ్ళు నమ్మేది, వాళ్ళు ఆ బైబిల్ గా గాని ఖురాన్ గా గాని భగవద్గీత గాని భావించేది కేవలం వాళ్ళ సాక్షి మీడియాను మాత్రమే. సాక్షి పేపర్లో గాని సాక్షి టీవీలో గాని ఏ వార్త వచ్చినా గాని దాన్ని వాళ్ళు గుడ్డిగా నమ్మేస్తారు. మరి అలాంటి సాక్షిలో chandrababu naidu గారు హోందాలతో కూడినటువంటి రాజకీయాల్ని నడపడానికి ప్రయత్నిస్తున్నారు, రాజకీయాల్లో విలువలు పెంచడానికి ప్రయత్నిస్తున్నారు అని చెప్పినప్పుడు దాన్నన్నా విశ్వసిస్తారా? ఎందుకనంటే chandrababu naidu గారిని, chandrababu naidu గారి యొక్క రాజకీయ విలువల్ని సాక్షి కొనియాడింది కాబట్టి సాక్షిని కూడా తిడతారా అనేది అది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. ఏదైతే సాక్షిలో chandrababu naidu గారి హోందాతనం గురించి చెప్పారో దాన్ని ఒకసారి మనం చూద్దామండి. ఇది సాక్షి పేపర్ అండి, నేను వేరే పేపర్ని చెప్పట్లేదు, ఎందుకంటే ఎట్లాగూ ఆంధ్రజ్యోతి ఈనాడు వీళ్ళు నమ్మరు కాబట్టి సాక్షిలో పెట్టిందే చెప్దాము అనే ఉద్దేశంతో నేను సాక్షి పేపర్ని తీసుకున్నాను. ఈ సాక్షి పేపర్లో ఏదైతే chandrababu naidu గారి ప్రమాణ స్వీకారం గురించి రాశారో దానిలోనే అసెంబ్లీ స్పీకర్ గా ఆనం అనేటువంటి ఒక చిన్న హెడ్డింగ్ ని పెట్టి దానిలో ఏం చెప్పారంటే, అసెంబ్లీ స్పీకర్ గా ఆనం రామనారాయణ రెడ్డిని నియమించే యోచనలో టీడీపీ ఉన్నట్లు చర్చ జరుగుతుంది. ఆయన ప్రస్తుతం నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయనైతేనే సభను హోందాగా నడిపిస్తారనే ఆలోచన ఉన్నట్టు భావిస్తున్నారు. ఆనం కాదనుకుంటే గతంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన కళా వెంకట్రావుకు అవకాశం ఇవ్వవచ్చుననే ప్రచారం జరుగుతుంది. అయితే ఈ పదవి తనకు కావాలి అని ఉండి నియోజకవర్గం నుంచి గెలిచిన కనుమూరి రఘురామరాజు కోరుతున్నట్లు ప్రచారం జరుగుతున్నా అందుకు chandrababu naidu అంత సుముఖంగా లేరని సమాచారం అని సాక్షిలో మాత్రం రాశారండి. దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే సభని, రాష్ట్ర శాసనసభని హోందాగా ఎవరు నడుపుతారు అని chandrababu naidu గారు అన్వేషిస్తున్నట్టు మనకి ఇందుట్లో అర్థమవుతుందండి. అంటే chandrababu naidu గారు తాను ముఖ్యమంత్రిగా కేవలం రాజకీయాలని గౌరవప్రదంగా హోందాతనంతో కూడిన రాజకీయాలు మాత్రమే చేయాలని అనుకుంటున్నట్టు, శాసనసభని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కౌరవ సభగా మార్చి అందులో ఉన్న స్పీకరు లకారాలతో బూతులు మాట్లాడినా గానీ అలాంటి వ్యక్తిని స్పీకర్ గా చేసి సభలో అమర్యాదగా ప్రవర్తిస్తున్న ప్రవర్తిస్తున్నటువంటి ఆ సభ్యుల్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు బూతులు మాట్లాడుతుంటే, ప్రతిపక్షాలను తిడుతుంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చప్పట్లు కొట్టి, సభాపతి స్థానంలో ఉన్నటువంటి తమ్మినేని సీతారాం గారు కూడా శభాష్ బాగా మాట్లాడావు అని చెప్పి వాళ్ళని పొడవటం చూశాం కదా. మరి అలాంటి పరిస్థితుల్లో ప్రతిపక్షాలని ప్రభుత్వాన్ని సమాన స్థాయిలో చూస్తూ సభ యొక్క హోందాతనాన్ని పెంచే వాళ్ళు ఎవరా అని chandrababu naidu గారు అన్వేషిస్తున్నారు. ఈ క్రమంలో కళా వెంకటరావు గారు కానీ ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ ఉన్నారు. వాళ్ళైతే సభని హోందాగా నడుపుతారని భావిస్తున్నారు అన్నట్టు. రఘురామకృష్ణరాజు గారు ఆ స్పీకర్ పదవి కావాలన్నా గానీ ఆయనైతే సభ సజావుగా సాగదేమో అనే ఉద్దేశంతో, హోందాతనం ఉండదేమో అనే ఉద్దేశంతో chandrababu naidu గారు ఉన్నట్టు సాక్షిలో రాశారు. అంటే రాజకీయ విలువల్ని, సభా సాంప్రదాయాల్ని chandrababu naidu గారు గౌరవించడానికే ప్రయత్నిస్తారు అనేది సాక్షి మీడియా అని చెప్పిందండి. మరి సాక్షిలో ఇంతగా chandrababu naidu గారి గురించి చెప్పినా గానీ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు chandrababu naidu గారిని దుర్మార్గుడిగానే చూస్తారా? లేదు తమ ప్రియమైనటువంటి పత్రికలో కూడా chandrababu naidu గారిని పొగిడారు కాబట్టి కనీసం ఇప్పుడన్నా chandrababu naidu గారి రాజకీయ విలువల్ని గ్రహిస్తారా అనేది వాళ్ళ ఇష్టం.